కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. కలుగునున్నతమైన ఘన స్థలములందున, కలుగునున్నతమైన ఘన స్థలములందున నిలకు సమాధానం నరులాకయన దయా కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన దేవా పరమారాజా సర్వ పరిపాల, పరిపూర్ణ శక్తి గల పరమజనక నిన్ను, పరిపూర్ణ శక్తి గల పరమజనక నిన్ను మహిని స్తుతించుచు మరి పొగడుచున్నాము. కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. మహిమ పరచుచు ఆరాధించు చున్నాము నిన్ను. మహిమాతిశయమును మదిదలంచియు నీకు, మహిమాతిశయమును మదిదలంచియు నీకు మహిని మా స్తుతి కృత జ్ఞత నిచ్చుచున్నాము. కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. లోక పాపములు మోయుచు బ్రోవు యేసుని పంపి, వాసిగా జనకుడ మాపై దయ చూపితివి, వాసిగా జనకుడ మాపై దయ చూపితివి. దేవా మా ప్రార్థన లించి కనికరించు. కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. కలుగునున్నతమైన ఘన స్థలములందున, కలుగునున్నతమైన ఘన స్థలములందున నిలకు సమాధానం నరులకయన దయ కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.